ఓం నమో నారాయణాయ. Varahi అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు కూడా Varahi అమ్మని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉంటాం కదండి. అలాగే ముఖ్యమైనటువంటి రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పౌర్ణమి, అమావాస్య, పంచమి, అష్టమి తిథులలో మనం పూజించే అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు, పరిహారాలు, switch boards, angel angels numbers, బీజ మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇలాంటివన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు కూడా మనం చూడబోయేది ఏంటి అంటే కనుక ఏడు రోజుల పాటు ఒక మేనిఫెస్టేషన్ అంటే మనీ కోసం అండి. మనీ కోసం, మనకు కావాల్సిన మనీ కోసం మనం ఈ విధంగా చేయడం జరుగుతుంది. అది కూడా రాత్రిపూట పడుకునే ముందు. కింద కూర్చోలేని వారు మంచం మీద కూర్చొనైనా చేసుకోవచ్చండి, లేదంటే గనక మీరు కింద కూర్చొనైనా చేసుకోవచ్చు. దీనికంటూ ఒక పద్ధతి అనేది ఉంది. ఆ పద్ధతి అనేది కూడా మీకు ఎలా చేయాలో అనేది ఈ వీడియోలో పూర్తిగా మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన వీడియోని ఎవరైనా కొత్తగా ఛానల్లో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, నాకు రావాల్సిన మనీ అనేది రావటం లేదు, ఎన్నో రోజుల నుంచి ఎవరి దగ్గర ఇరుక్కుపోయింది, అది నేను చేబదులుగా ఇచ్చానండి, అది రావట్లేదు అనుకొని బాధపడుతూ ఉన్న సమయంలో ఈ పద్ధతి చేయటం వల్ల ఏడు రోజుల్లోనే మీ మనీ అనేది మీకు వచ్చేస్తుంది. నిజంగా ఈ మేనిఫెస్టేషన్ పద్ధతి మనం చేయడానికి ఎలాంటి పూజలు చేయాల్సిన అవసరం లేదండి. రూల్స్ అనేవి లేవు. ఓన్లీ సెవెన్ డేస్ మాత్రమే కంటిన్యూగా ఇలా చేయగలిగితే కనుక నిజంగా మనీ అనేది ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది మనకు రావటం అనేది జరుగుతుంది. నిజంగా మన అప్పులు తీర్చుకోవడానికి కానీ, మన గోల్డ్ అనేది ఏదైనా బ్యాంకులో ఉంటే కానీ విడిపించుకోవడానికైనా సరే ఇది చాలా ఉపయోగపడుతుంది. ఆ పద్ధతిని ఈరోజు మనం తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు మనం ఎన్నో రకాల ఏంజల్స్ నెంబర్ని ఉపయోగించాం. నిజంగా అండి, ఒక మేనిఫెస్టేషన్ అనేది మనం రియల్గా కనుక ఫీల్ అయ్యి విశ్వానికి ధన్యవాదాలు ఎప్పుడైతే మనం చేయగలుగుతామో, అంటే మన మనసులో ఒక రిలాక్సేషన్ అనేది రావాలన్నమాట. ఆ రిలాక్సేషన్ కూడా మనం ఎలా తెప్పించుకోవాలి అనేది కూడా మనకు తెలియాలి. ఒక మేనిఫెస్టేషన్ ద్వారా మనం ఈ విధంగా ఈరోజు ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తున్నాం. అంటే నేను చేసిన పద్ధతి అనేది మీకు తెలియజేస్తున్నాను. నిజంగా అండి, మాకు రావాల్సిన కొంత అమౌంట్ అనేది చాలా రోజులుగా ఆగిపోయింది. అది మేము చాలా కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి సంపాదించుకున్న అమౌంట్ అనేది మాకు రాకుండా అలాగే నిలిచిపోయింది అనమాట. అన్ ఎన్నో పద్ధతులు నేను ఫాలో చేస్తున్నాను. మనమైతే కనుక మన వీడియోస్లో తెలియజేస్తున్నాం కదా, అవి కూడా మనకు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం ఫాలో చేస్తూ ఉంటాం. అందరికీ అన్నీ జరుగుతాయి లేదండి, ఒక్కొక్క పద్ధతి ఒక్కొక్కరికి జరుగుతుంది, ఒక్కొక్కరికి లేట్గా జరుగుతుంది, ఒక్కొక్కరికి త్వరగా జరుగుతుంది. అలాగే నాకు కూడా ఈ పద్ధతి చాలా ఉపయోగపడింది. మేనిఫెస్టేషన్కి కూడా నిజంగా ఇంత శక్తి ఉందా అన్నది ఈరోజు నేను ఈ విషయం తర్వాతే నేను తెలుసుకున్నానండి. అలాంటిది నాకు ఇది అయ్యో నేనేం చేయాలి ఏం చేయాలి అని ఎంతోమందికి ఈ డబ్బు నాకు రాలేదు అని చెప్పి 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 వాళ్ళని అడిగి అడిగి విసిగిపోయాను. మాకు రేపిస్తాం, ఇంకొక రెండు రోజుల తర్వాత ఇస్తాం, ఇంకొక వారం తర్వాత ఇస్తాం, అలాగే మాకు రెండు సంవత్సరాలు గడిపింది. ఆ తర్వాత ఒక వ్యక్తి మాకు చెప్పిన తర్వాతే ఇది మేము ఫాలో అయ్యామండి. అది ఏంటి, ఆయన ఏం చెప్పారంటే, ఎప్పుడైనా చేయొచ్చమ్మా, రిలాక్స్గా మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు చెయ్యాలి అని. మనం సాధారణంగా రిలాక్స్గా మన మైండ్ అనేది ఎప్పుడు ఉంటుంది? రాత్రిపూట మాత్రమే కదండి. మనం ఎప్పుడైతే ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని కొంచెం సేపు టీవీ చూసాకో, లేదంటే మీరు ఏదైనా ఫోన్ మాట్లాడాలంటే ఫోన్ మాట్లాడిన తర్వాత అదంతా అయిన తర్వాత ఇక నిద్రపోతాం, మాకు పనులన్నీ అయిపోయాయి, ఇక పడుకోవడం మాత్రమే మిగిలింది అని రిలాక్స్గా భోజనం తినేసిన తర్వాత పడుకోవడానికి వెళ్ళేటప్పుడు ఈ మేనిఫెస్టేషన్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఫోన్ కూడా మాట్లాడకూడదు, చూడకూడదు. ఎందుకంటే ఇది ఒక హ్యాపీ మూడ్లో మనం ఉన్నప్పుడే ఈ మనం నిద్రలోకి వెళ్ళాలన్నమాట. అంటే మనం భోజనం చేసేసారు, నిజంగా మీరు ఇంకా నేను పడుకోబోతున్నానండి అని అన్నప్పుడు మీరు ఏం చేయాలి అంటే, మీ ఇంట్లో ఉన్న ఒక మిర్రర్ అనేది, మీ ఇంట్లో ఎలాంటి మిర్రర్ ఉన్నా సరే, మనం బీరువాకున్న ఒక మిర్రర్ ఉంటుంది కదా, లేదంటే వాల్లో ఫిక్స్ చేసుకొని ఉంటాం, ఎలాంటి ఒక మిర్రర్ అయినా సరే ఎటువైపు ఉన్నా కూడా మీరు మిర్రర్లో మిర్రర్ ముందు నిలబడండి. ఇప్పుడు మీకు ఏదైతే కనుక ఒక విషయం జరగాలి అని అనుకుంటున్నారో, నేనైతే మనీ కోసమే చేశానండి. మీకు ఎలాంటి విషయం జరగాలన్నా కూడా మీకు మనీ రావాలని అనుకుంటున్నారా, ఏదైనా విషయం జరగాలని కోరుకుంటున్నారా, ఆ విషయం కోసం మీరు ఖచ్చితంగా ఒక సెవెన్ డేస్ అయితే ఈ మేనిఫెస్టేషన్ అనేది చేయండి. మీరు సెవెన్ డేస్ ఫాలో అవ్వండి. మీకు ఇంతలోపే కూడా జరగవచ్చు, ఒక త్రీ డేస్లో కూడా జరగవచ్చు, లేదంటే ఫైవ్ డేస్లో కూడా జరగవచ్చు. ఇంకా మిర్రర్ ముందు నిలబడి మీరు మేనిఫెస్టేషన్ చేసుకోవాలి. అది ఎలా అంటే, మీరు ఒక విషయం, ఒక సొంత ఇల్లు కట్టుకోవాలన్నా, సొంత ఇంట్లోకి వెళ్ళినట్లుగా, అంటే ఒక గృహప్రవేశం చేస్తున్నట్లుగా వీళ్ళని పిలిస్తే ఎలా ఉంటుంది, వాళ్ళని పిలిస్తే ఎలా ఉంటుంది, ఎంత గ్రాండ్గా చేసుకోవాలి, ఎలా ఉండాలి, అలా ఉండాలన్నమాట మీ ఇమాజినేషన్. మీరు ఒక ఇమాజినేషన్ అనేది మనం చేసుకోవాలి. అలాంటి ఒక ఇమాజినేషన్లోకి వెళ్ళిపోవాలి. మనం సబ్కాన్షియస్ మైండ్లోకి తీసుకురావాలన్నమాట. ఏదైతే మనం పదే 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 అనుకుంటూ ఉంటామో మన సబ్కాన్షియస్ మైండ్కి ఇది నేను సొంత ఇల్లు, నేను ఇప్పుడు ఉన్నది సొంత ఇంట్లో ఉన్నాను, సొంత ఇంటికి పాలు కాచడానికి వెళ్తున్నాను, అందరినీ కూడా నేను పిలవాలి అనుకుంటున్నాను, అలా ఒక హ్యాపీ మూడ్ అనమాట. అందరూ వస్తే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటామో అలాగా ఒక పదిహేను లక్షలు అనేది కావాలి, ఒక ఇరవై ఐదు లక్షలు అనేది మీ చేతికి అందితే మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఎంత హ్యాపీగా ఉంటారో అలాంటి ఒక మైండ్ సెట్కి రావాలి మీరు. ఇప్పుడు నాకు రావాల్సిన డబ్బు అనేది నేను ఊహించుకున్నాను, నా డబ్బు అనేది నేను అడగంగానే ఇచ్చేశారు. ఆ డబ్బుతో నేను నా కలని నెరవేర్చుకున్నాను, నా సొంత ఇంటిని కొనుక్కోబోతున్నాను, కట్టుకోబోతున్నాను, ఒక ఫ్లాట్ అనేది కొనుక్కోబోతున్నాను, నా పిల్లల పెళ్ళిళ్ళకి అనేది ఒక గోల్డ్ తీసుకోవటానికి దాన్ని ఉపయోగిస్తున్నాను అని మీకు రాకుండా ఉన్నటువంటి మనీ సడన్గా మీ చేతికి వస్తే మీరు ఎంత హ్యాపీగా అయితే ఫీల్ అవుతారో అంత హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అదే మనం చేసే ఒక విషయం. ఇంతవరకు కూడా రిలాక్స్గా హ్యాపీగా మనం అద్దం ముందు నిలబడి మనం అనుకుంటూ ఉంటాం, అదే రిప్లేస్ అవుతుందన్నమాట అద్దంలో. అంటే ఒక హ్యాపీనెస్ అనేది ఎప్పుడైతే కనుక అద్దంలో రిఫ్లెక్ట్ అవుతుందో అదే మనకు తిరిగి వస్తుందన్నమాట. అందువల్ల అలాంటి ఒక హ్యాపీనెస్ని మీరు తీసుకురావాలి. తీసుకొచ్చి అద్దం ముందు నిలబడి ఇలాంటి ఒక మనీ అనేది ఒక థర్టీ ల్యాక్స్ వరకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నాకు అందింది, నాకు అందించినందుకు విశ్వానికి ధన్యవాదాలు అని మీకు మీరే చెప్పుకోండి. ఎన్నిసార్లు చెప్పాలి అంటే ఒక ఫిఫ్టీన్ టైమ్స్ చెప్పండి. ఫిఫ్ ఒక పదిహేను సార్లు మీరు అద్దం ముందు నిలబడి ఇలా మేనిఫెస్టేషన్ చేసుకోండి. మనీ కోసం చేసినా సరే, దేనికోసమైనా సరే పదిహేను సార్లు అనేది మీరు దాంతోపాటు మనీ కోసం చేసేవాళ్ళైతే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని కూడా మీరు ఈ చెప్పబోయే ఈ మేనిఫెస్టేషన్తో పాటు ఒక పదిహేను సార్లు అనేది అనుకోండి. ఓం శ్రీం ఓం, ఓం శ్రీం ఓం, ఓం శ్రీం ఓం అనే మంత్రాన్ని కూడా ఒక పదిహేను సార్లు అనుకోండి. నిజంగా అండి, ఇది మీరు మంచం మీద కూర్చొనైనా సరే, కింద కూర్చొనైనా సరే, అద్దం ముందు నిలబడి మీరు చేయగలిగితే గనక అద్దం ముందు చేస్తే ఇంకా చాలా మంచిదండి. మీరు ఇంకా లేవలేని పరిస్థితులు, ఇక మా వల్ల కాదు అన్న వాళ్ళు మాత్రమే కూర్చొని చేయండి, లేదంటే అద్దం ముందు నిలబడి చేయండి. అద్దం ముందు మీరు కూర్చొనైనా చేసుకోవచ్చు. అద్దం మీ మంచం ఎదురుగ్గా ఉంది అంటే గనక మంచం మీదే కూర్చొని అద్దం ముందుగా మీరు చేసుకోవచ్చు. మిర్రర్ చేత్తో పట్టుకొని మిమ్మల్ని చూసుకునే మిర్రర్ ఉంటుంది కదా, అలాంటి మిర్రర్తో అయినా సరే చేసుకోవచ్చు. మంచం మీద కూర్చొని అలా మిర్రర్ చేతిలో పట్టుకొని మీ ఫేస్ చక్కగా అద్దంలో చూసుకుంటూ హ్యాపీగా నవ్వుకుంటూ ఎలాంటి ఒక ఆలోచన ఇక రాకుండా మీరు చాలా పీస్ఫుల్ మైండ్ అనేది ఫ్రీగా ఉండాలి. అలా అనుకుంటూ మీరు ఈ మేనిఫెస్టేషన్ అనేది చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి ఒక రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇలా ఒక మీరు పదిహేను సార్లు అనుకున్న తర్వాత మళ్ళీ కూడా మీరు ఫోన్ అనేది తీసి చూడకండి. ఇక సైలెంట్గా గమ్ముగా అదే హ్యాపీ మూడ్లో నిద్రపోవాలి. అంటే మీరు ఒక డబ్బు అనేది మాకు అందింది, ఒక సొంత ఇంట్లో మేము ఉంటున్నాము, అదే ఫీలింగ్స్తో అదే ఒక ఇమాజినేషన్తో నిద్రపోవాలి. అలా నిద్రపోయిన తర్వాత మీకు కలలో కూడా కనిపిస్తూ ఉంటుంది. మన డ్రీమ్స్ అనేవి ఎప్పటికైనా సరే ఖచ్చితంగా విశ్వం మనకి మన దగ్గరికి తీసుకొస్తుంది. నిజంగా అద్దం ముందు నిలబడి చేసేటువంటి ఈ మేనిఫెస్టేషన్ మనకు ఒక మంచి రిలాక్స్తో చేసే, ఈ హ్యాపీనెస్తో చేసే ఒక మేనిఫెస్టేషన్ కానీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది తీసుకొస్తుంది. మ్యాక్సిమం మనకు ఈ ఒక ఏడు రోజులు కంటిన్యూగా చేస్తే గనక భోజనం తిన్నాక తర్వాత ఇది చేయాలి, గుర్తుపెట్టుకోండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇక మీరు హ్యాపీగా మీరు కన్నా ఎలాంటి కలలైనా కూడా ఈ విధంగా మేనిఫెస్టేషన్ చేసి చేసుకోండి, మీకు తప్పకుండా నిజమవుతాయి, జరుగుతాయి కూడా. అలా జరిగినప్పుడు మీలో ఉన్ వచ్చే ఆ హ్యాపీ అనేది చాలా చాలా ఆనందంగా ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మిస్ చేయకుండా ఈ మేనిఫెస్టేషన్ అనేది చేసుకోండి. దీని ద్వారా మనకు ఖర్చు అయ్యేది ఏమీ లేదండి, రూపాయి కూడా ఖర్చు అనేది లేదు. కొంచెం సేపు టైం, ఆ టైం ఎలా గడిచిపోతుంది అంటే రాత్రి మనం భోజనం తిన్న తర్వాత పడుకోబోయేదాకా కూడా ఫోన్ అనేది చూస్తూ ఉంటాం. అలా ఒక పది నిమిషాలు ఫోన్ అనేది పక్కన పెట్టి ఈ విధంగా మేనిఫెస్టేషన్ చేసి నమ్మకంతో చేసి పడుకోండి, తప్పకుండా మీకు ఏడు రోజుల లోపల కూడా తీరిపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహిమాత.